ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ ఐదు పరిహారాలు రెండు పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే యాభై శాతం బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని మీకు చేరువ అవుతాయి.
సో మొన్నటి నుంచి కూడా మనము దీపావళి రోజు ఏ రాశి వారు ఎలాంటి ప్రక్రియ, ఎలాంటి పరిహారము, స్నాన విధానం చేసినట్టయితే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా కలిసి వస్తుందో తెలుసుకుంటున్నాం. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృషభ రాశి. వృషభ రాశి వారు దీపావళి రోజు మన ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నాన విధానం. స్నాన విధానం ఏంటంటే నువ్వు ఆ రోజు స్నానం చేసేటప్పుడు ఏంటంటే వృషభ రాశి వారు కొంచెం దొడ్డుప్పు, కొంచెం పసుపు నీళ్ళల్లో వేసుకొని కంటిన్యూ మనం ఒకవేళ మీకు దీపావళి నుంచి ఒక లెవెన్ డేస్ చేయండి మీరు. ఎందుకంటే దీపావళి రోజు అమావాస్య ఉంటుంది మనకి. అక్కడ నుంచి ఒక లెవెన్ డేస్ ఏదైనా మనం పాటించగలిగితే వృషభ రాశి వారికి, ఎందుకంటే శుక్రుడు అధిపతి, మళ్ళీ ఇక్కడ ఉచ్చస్థితి కారకుడు ఎవరు అంటే రాహు, అలాగే చంద్రుడు. కాబట్టి పదకొండు రోజులు మనం చేయగలిగితే రాహుని ఎవరు కంట్రోల్ చేస్తారు అంటే చంద్రుడు లేదా కుజుడు, ఇద్దరే. బుధుడు బుధుడు బ్యాలెన్స్ చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఒక లెవెన్ డేస్ మీరు దీపావళి నుంచి స్టార్ట్ చేసి పదకొండు రోజులు కంటిన్యూ చేయండి. కొంచెం దొడ్డుప్పు వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి, లైట్గా మనం తలారా స్నానం చేసుకోవాలి. ఎవరు? వృషభ రాశి వారు. అలాగే ఈరోజు పర్టికులర్ ఏంటంటే గణపయ్యకి ఏం చేయాలి మనము, ఈ పసుపు కొమ్ములు వస్తాయి కదా, పొడవు రౌండ్ కాకుండా పొడవు పసుపు కొమ్ములు కొన్ని తీసి ఒక కుదిరితే ఒక పదకొండు తీసుకోండి. పదకొండు పసుపు కొమ్ములు తీసుకొని దాన్ని ఎరుపు రంగు దారంతో మాలలాగా అల్లాలి. మీరన్నా అల్లండి, లేదంటే మమ్మీకి కానీ ఎవరికైనా ఇవ్వండి. కొంచెం దూరం దూరం అల్లి ఒక మాలలాగా చేయమని చెప్పండి. అంటే మనం మెళ్ళ వేసేలాగా మంచిగా ఈ సంవత్సరం మా ఫస్ట్ నువ్వు పసుపు కొమ్ముల్ని చేతిలో పట్టుకొని మంచిగా నీ మనసులోని కోరిక ఏముందో అది కోరుకొని, ఈ సంవత్సరం నువ్వు ఏమనుకుంటున్నావో అది జరగాలని చెప్పి కోరుకొని ఆ యొక్క పసుపు కొమ్ముల్ని మమ్మీకో లేదా నువ్వు అల్లుతా అంటే నువ్వు కూడా అల్లుకోవచ్చు. దాన్ని ఇట్లా మా పూలు అల్లినట్టు దాన్ని అల్లేసి దాన్ని ఒక మాలలాగా చేసుకొని దగ్గరలో గణపయ్య టెంపుల్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఏంటంటే నువ్వు పర్టికులర్ ఏంటంటే ఈరోజు నెయ్యితో దీపారాధన చేయాలి. ఉదయం గణపయ్యకి ఏంటంటే నెయ్యితో దీపారాధన. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళండి అని చెప్పేది ఏంటంటే, మనం ఇప్పుడు నలుగురు, మన టెంపుల్లో ఒక పది మంది ఉన్నాం, నాకు బ్యాడ్ టైం నడుస్తుంది, ఇంకా వేరే వ్యక్తికి నడుస్తుంది, ఎవడో ఒకడు అక్కడ అదృష్టవంతుడు ఒకడు ఉంటాడు. సో ఆ ఆశీర్వాదం ఆశీర్వాదం మనకు ఆశీర్వచనం ఇచ్చేటప్పుడు కానీ అక్కడ తదాస్తు దేవతలు ఉన్నప్పుడు ఏంటంటే మన మనసులోని కోరిక, మన టైం బాగాలేకపోయినా వాటి టైం బాగుంటుంది కాబట్టి అప్పుడు తదాస్తు అన్నప్పుడు అది మనకు కూడా వర్తిస్తుంది. కాబట్టి టెంపుల్కి వెళ్ళాలి, అక్కడ ఒక పాజిటివ్ ఆరా మనం తీసుకొని ఇంటికి రావాలి. కాబట్టి ఆ రోజు గణపతి టెంపుల్కి వెళ్ళండి, పసుపు కొమ్ములు తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి ఆ రోజు గణపతికి ఏం చేయాలంటే మంచిగా నానబెట్టిన శనగలు, అలాగే దద్దోజనం అంటే పెరుగన్న నైవేద్యం పెట్టండి. మాల తీసుకోండి. ఆ రోజు ఏంటంటే నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. నానబెట్టిన శనగలు అలాగే మనకి పెరుగన్నం నైవేద్యంగా సమర్పించండి. మంచిగా నీ మనసులోని కోరిక ఉందో కోరుకోండి, బ్రహ్మాండంగా ఆయనకి తండ్రికి సమర్పించేసి వచ్చేయండి. ఆ రోజు సాయంత్రం ఏం చేయండి అంటే రావి చెట్టు దగ్గర నీ ఇష్టంగా, వృషభ రాశి వారు ఏంటంటే నీ ఇష్టంగా తినే స్వీట్ ఏదైనా సరే కానీ టెంపుల్లో ఏదైనా టెంపుల్లో రావి చెట్టు ఉంటే ఆ టెంపుల్లో రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మంచిగా అక్కడ నెయ్యితో దీపారాధన చేసి నీ మనసులోని కోరిక కోరుకోండి. నీ ఇష్టంగా ఏదైతే తీపి పదార్థం తింటావో అది అక్కడ పెట్టేసి మంచిగా అక్కడ ఏంటంటే నీకు రావి చెట్టు దగ్గర శని గురువు యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది నీకు. అలాగే మన ఏదైనా పూర్వజన్మ కర్మ ఏదైనా ఉన్నా సరే కానీ తండ్రిని ఆ రోజు మనం దీపావళి రోజు నైట్ కోరుకున్నట్టయితే మన భాగ్యాన్ని కూడా మారుస్తారు వాళ్ళు. కాబట్టి నీ ఇష్టంగా తినే తీపి పదార్థము, నెయ్యితో దీపారాధన రావి చెట్టు దగ్గర ఏదైనా టెంపుల్లో వెళ్ళి పెట్టగలిగితే చాలా మంచిది. లేదా ఆ రోజు టెంపుల్స్ ఏమైనా బంద్ ఉన్నాయి, మనకి అవైలబుల్ లేదు టెంపుల్ అంటే బయట ఎక్కడైనా నీట్ ప్లేస్లో ఉన్నా మీ ఎమ్మట ఎవరైనా తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టేసి రండి. ఇది వృషభ రాశి వారు దీపావళి రోజు పాటించినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం ఈ సంవత్సరం మొత్తం మనకు ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం దీపావళి రోజు వృషభ రాశి వారు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం చాలామంది నన్ను అడిగారు, నాకు రెగ్యులర్ క్లయింట్స్ చాలామంది ఉంటారు. అదేంటంటే మనకు అడవి పిల్లి మాయ ఒకటి వస్తుంది, అది మనం పర్టికులర్ దాన్ని అష్టగంధాలతో శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఒక తాంత్రిక ప్రక్రియలో బంధన చేసి మీ పేరు గోత్రం మీద మనం చేసిస్తాం. కాబట్టి దీపావళికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీపావళి ముందే మనం ఆ అభిమంత్రిస్తాము. కాబట్టి మీకు కూడా అప్పుల బాధ ఉన్నా, తాంత్రిక పీడలు ఉన్నా, లేదనుకుంటే నరదృష్టి ఉన్నా, లేదనుకుంటే ఏమన్నా మీ మీద ప్రక్రియలు జరిగినాయి అని డౌట్ ఉన్నా ఆ పిల్లిమాయ స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్, ఫైనాన్షియల్, హెల్త్, మెంటల్గా అన్నిట్లోనూ రిజల్ట్స్ మనకు ఉంటాయి. అందుకని మనకి చాలామంది అడిగారు కాబట్టి మనం చెప్పాము.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.